September ఏడవ తారీఖు ఆదివారం రోజున సంపూర్ణ chandragrahanam ఉంది. అలానే చంద్రగ్రహణంతో పాటు pournami, pournami ఆదివారం chandragrahanam, ఈ మూడు కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖున రాబోతూ ఉన్నాయి. ఈరోజు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక సెప్టెంబర్ ఏడవ తారీఖున మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం ఒకే ఒక్క mandharam ఆకుతో చేస్తే ఇక ఖచ్చితంగా కూడా మీకు అదృష్టం అనేది పడుతుంది. kurchoni thinna tharatharalu kurchoni thinna tharagani aiswaryam అనేది vasthundi. ఈ యొక్క chandragrahanam అనేది ఏ సమయంలో పడుతుంది, ఈ పరిహారం ఏ సమయంలో చేయాలి, ఎలా మనం ధనవంతులుగా కోటీశ్వరులుగా మారుతాము, అలానే ఈ యొక్క chandragrahanam, అలానే ఈ యొక్క ఆదివారము, దానితో పాటు pournami రోజున మనం ఎలాంటి నియమాలను పాటించాలి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం రోజున ఈ యొక్క chandragrahanam అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ యొక్క పాక్షిక ఇక ఈ యొక్క chandragrahanam అనేది భాద్రపద మాసంలో శుక్లపక్షంలో pournami రోజు రానుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ సంపూర్ణ chandragrahanam సంభవించనుంది. ఈ chandragrahanam రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి మొదలై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక గ్రహణం వ్యవధి కాలం వచ్చేసి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. చంద్రుడు పూర్తిగా కనబడడు. ఈ యొక్క సంపూర్ణ chandragrahanam సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటలకు ముగుస్తుంది. ఈ chandragrahanam భారతదేశంలో కూడా కనబడుతుంది. మన భారతదేశంలో కూడా ఈ యొక్క సంపూర్ణ chandragrahanam సంభవిస్తుంది కాబట్టి సూతక కాలం పాటించాలి. ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండటం చాలా ముఖ్యం. ఇక మీకు వచ్చిన మంత్రాలు లేదా ఇష్ట దైవాన్ని జపించటం, ఆ వారి యొక్క అంటే ఇష్ట దైవ నామ స్మరణ చేయటం చాలా మంచిది. దాన ధర్మాలు చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ యొక్క పాక్షిక chandragrahanam రోజున పితృదేవతలకి అంటే పూజలు చేయటం కానీ, వారికి ఇష్టమైన ఆహారాలను వండి మూగ జీవులకి పెట్టటం కానీ, దానితో పాటు ఈ యొక్క chandragrahanam రోజున ఒక్క రూపాయి అయినా ఎవరికైనా దానంగా ఇస్తే ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతారు.
అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుండి కూడా ఖచ్చితంగా మనం బయటికి వస్తాము అని చెప్పుకోవచ్చు. అలానే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతాము. అలానే మన జాతకం అనేది మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. chandragrahanam అనేది భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణానికి చాలా నియమాలు ఉంటాయి. అలానే పట్టు విడుపు నియమాలు, అలానే సూతక కాలం అనేది ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి అంటే భయపడాలి అనే అర్థం కాదు. వారికి భయం అనేది ఉండకూడదు. ముఖ్యంగా భయం అనేది లేకుండా ఉండాలి. అంటే భయపడుతూ భయం భయంగా ఉండటం వంటివి చేయకూడదు. ఈ సమయంలో పాటించవలసిన నియమాలు వచ్చేసి గోర్లు కట్ చేసుకోకూడదు, జుట్టు కట్ చేసుకోకూడదు, ఇంట్లో ఆహార పదార్థాలను గ్రహణ సమయంలో వండకూడదు, వండిన ఆహారాలు ఉన్నా సరే తినకూడదు. అలానే ఈ యొక్క గ్రహణ సమయంలో మనం కొన్ని నియమాలను తప్పక పాటించాలి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా కూరగాయలు కట్ చేయటం, కూరలు వండటం, వండిన ఆహారాలు తినటం వంటివి అస్సలు చేయకూడదు. వారు ప్రశాంతంగా పడుకొని దైవనామ స్మరణలో మాత్రమే ఉండాలి. గ్రహణం రోజున ఇంట్లో దర్భ గడ్డిని తప్పకుండా వాడాలి. అంటే దర్భ గడ్డిని ఇంట్లో పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి వీలైతే దర్భను మాలలా తయారు చేసి గుమ్మానికి కట్టడం వల్ల చంద్రుడి నుండి పడేటటువంటి చెడు బ్యాక్టీరియా మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలానే గర్భిణీ స్త్రీలు నేరుగా పొరపాటున కూడా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ కిరణాలు అనేవి వారిపైన పడకుండా జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఇలా గ్రహణ సమయంలో మీరు పాటించే కొన్ని నియమాలు అనేవి మీ యొక్క అదృష్ట అంటే మీకు ఎలాంటి కీడు లేకుండా ఉంచుతాయని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది కూడా లభిస్తుంది. కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క chandragrahanam అనేది తప్పకుండా మీ యొక్క జాతకాన్ని మారుస్తుంది. ఈ యొక్క chandragrahanam అనేది మీ చుట్టూ ఉండే చెడు ప్రభావాలను తొలగిస్తుంది. అలానే ఈ యొక్క chandragrahanam అనేది మీకు రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీకు ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. అదృష్ట యోగాన్ని కూడా కలిగింపజేస్తూ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ గ్రహణం రోజున దాన ధర్మాలు చేయటం, దైవనామ స్మరణ చేయటం మంచి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ యొక్క గ్రహణ సమయంలో కొన్ని నియమాలు మనం చెప్పిన విధంగా పాటించాలి, సరిపోతుంది. అంతే తప్ప దానికోసం మనం ఎక్కువగా భయపడవలసినటువంటి అవసరమైతే లేదు. ఇక గ్రహణ సమయంలో పాటించే నియమాలు అనేవి మన సంపదను ఖచ్చితంగా కూడా పెంచుతాయి.
గ్రహణ సమయంలో మనం తప్పకుండా కూడా దైవనామ స్మరణ చేయాలి. ఇక ఈ యొక్క సంపూర్ణమైనటువంటి chandragrahanam రోజున మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా సరే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా రెట్టింపు ఫలితాలను తప్పకుండా కూడా పొందుతాము అని గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా గ్రహణ సమయం అనేది ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు కాస్త జాగ్రత్తగా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే ఉండాలి. ఈ రోజున అంటే pournami ఆదివారము సంపూర్ణ chandragrahanam రావటం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరూ కూడా అనవసరంగా అంటే చిన్నపిల్లలను బయటికి పంపకూడదు. పెద్దవారు బయటికి వచ్చినా ఒక్కరు బయటికి వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంపూర్ణ chandragrahanam ఆదివారంతో pournami కలిసి రావటం ఇలాంటివి చాలా రేర్గా వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మాత్రమే ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా వచ్చినటువంటి రోజుల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క గ్రహణం రోజున మనం చేసే కొన్ని పూజలు, పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన కష్టాలను, మన సమస్యలను, మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహణ సమయంలో పాటించే కొన్ని నియమాలు అంటే మనం ముందుగానే చెప్పుకున్నాం ఎలాంటి నియమాలను పాటించాలి అనేటటువంటి అంశాలను. ఇక దానితో పాటు ఒకే ఒక్క mandharam ఆకుతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే వారి చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. kurchoni thinna, tharatharalu kurchoni thinna సరే tharagani aiswaryam అనేది vasthundi అని గుర్తుపెట్టుకోండి. గ్రహణ సమయంలో కేవలం అంటే గ్రహణం రోజు ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేయండి, మంచి ఫలితం కలుగుతుంది. chandragrahanam రోజున ఇంట్లోకి ఉప్పుని తెచ్చుకోవటం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దొడ్డు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డు ఉప్పుని chandragrahanam రోజున ఇంట్లోకి తెచ్చుకుంటే గనక మనకి ఉండే కష్టాలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే గనక ధనం ఆకర్షణీయం అవుతుంది. అలానే ఆ ఉప్పులో ఒక రూపాయిని పెట్టి దానిని మట్టి పాత్రలో పెట్టి పెట్టడం వల్ల సంపూర్ణమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలానే మనం tharatharalu kurchoni ఉన్న tharagani ఆస్తి vasthundi. గ్రహణం అనేది పట్టి విడిచిన తర్వాత అంటే మరుసటి రోజున సోమవారం రోజు ఇల్లుని ఖచ్చితంగా శుభ్రం చేసే నీటిలో పచ్చకర్పూరము, పసుపు, దర్భగడ్డిని వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. అందులో కొంచెం రాళ్ల ఉప్పుని కూడా వేయాలి. ఇలా వేయటం వల్ల గ్రహణం నుండి పడినటువంటి చెడు కిరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే చెడు ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. గ్రహణ సమయంలో పాటించే నియమాలు అనేవి మన యొక్క ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతాయి అని గుర్తుపెట్టుకోండి. గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. ఇల్లు తుడిచే నీటిలో అవి తప్పకుండా కూడా వేయాలి. అలా ఇల్లు తుడిచే నీటిలో వేసిన తర్వాత మనం ఇల్లంతా శుభ్రం చేసిన తరువాత పూజ గదిని తప్పకుండా శుభ్రం చేసి దేవుళ్ళ విగ్రహాలను, ఫోటోలను ఖచ్చితంగా శుభ్రంగా కడగాలి. అలా కడిగిన తర్వాత ఇంట్లో అంతా కూడా ఇల్లంతా కూడా ధూపం వేయాలి. అలా ధూపం వేశాక మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా గ్రహణ సమయంలో గ్రహణం పట్టి విడిచిన తర్వాత ఇంట్లో శుభ్రం చేయటం మర్చిపోవద్దు. అలానే మన ఇంట్లో ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి ఉప్పు ఇవి రెండూ కూడా కలిపి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెడితే ప్రత్యేకమైన రోజుల్లో ధనం అనేది ఆకర్షణీయం అవుతుంది. ధనాకర్షణ అనేది తప్పకుండా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజు అంటే ఈ రోజున గ్రహణం రోజున ఇలాంటి పరిహారాలు చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహణ సమయంలో ఇలాంటి పరిహారాలు ఎవరైతే చేస్తారో వారికి మంచి ప్రయో అంటే మంచి ప్రయోజనాలు అనేవి తప్పకుండా ఉంటాయి. వారి చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇక వారికి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. వారికి ఎప్పటి నుండో ఉన్న ఏలినాటి శని ప్రభావాలు, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక వీరి జాతకం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా అందంగా మారిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. వీరికి కావలసినంత ఐశ్వర్యం అయితే వచ్చి పడుతుంది. గ్రహణం అంటేనే ఎంతో పవిత్రమైనది. అలాంటి గ్రహణంతో పాటు అంటే ఆదివారము అలానే pournami chandragrahanam ఈ యొక్క రోజున చంద్రుణ్ణి ఎవరైతే పూజిస్తారో, ఇంటి గుమ్మానికి మల్లెపూల తోరణాలు ఎవరైతే కడతారో వారికి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే మల్లెపూలు చంద్రుడికి చాలా ఇష్టం కాబట్టి మల్లెపూలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. మల్లెపూలను ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టడం వల్ల మనకి కావలసినంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి చంద్రుడికి ఇష్టమైన మల్లెపూలను తప్పకుండా కట్టండి. మల్లెపూలు అంటే చంద్రుడికి చాలా ఇష్టం. అలానే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. గుమ్మం దగ్గర కూడా తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఈ యొక్క pournami అలానే chandragrahanam రోజున గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే గనక లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. ఇక గుమ్మం అనేది ఎంత పవిత్రంగా ఉంచుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. కాబట్టి గుమ్మాన్ని ఈ యొక్క pournami chandragrahanam రోజున శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక్క రూపాయి కాయిన్ని అయినా సరే ఎవరికైనా దానంగా ఇస్తే కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణం రోజున ఒక్క రూపాయిని అయినా సరే ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ రోజున పేదవారికి అన్నదానం చేయటం, పితృదేవతలను పూజించటం, వారి పేరుపైన అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం వంటివి చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క chandragrahanam అనేది కటిక దరిద్రు దరిద్రుల్ని కూడా ధనవంతులుగా మారుస్తుంది. ఈ chandragrahanam రోజున పాటించే నియమాలు కూడా ఖచ్చితంగా మన యొక్క మన యొక్క చెడు ప్రభావాన్ని తొలగిస్తూ ఉంటాయి. chandragrahanam రోజున తప్పకుండా ఇలాంటి నియమాలు పాటించండి. మీ చుట్టూ ఉండే అనేకమైనటువంటి దరిద్రాలు అనేవి కూడా తొలగిపోతాయి. అలానే tharatharalu kurchoni thinna tharagani aiswaryam vasthundi. దరిద్ర బాధల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతారు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే chandragrahanam రోజున మీరు పాటించే ప్రతి నియమం కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. chandragrahanam రోజున మీరు ఏ చిన్న మంచి పని చేసినా అది రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తుంది. సాధారణమైనటువంటి రోజుల్లో చేసేటటువంటి మంచి పనుల కన్నా కూడా గ్రహణం రోజున చేసేటటువంటి అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం ఇలా ఆ రోజున చేసేటటువంటివి ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం రోజున తప్పకుండా కూడా మనం చేయవలసినటువంటి పని ఏదైనా ఉంది అంటే అది ఇక ఈ chandragrahanam రోజున ఒక్క మందారం ఆకుతో చేసే ఈ పరిహారం అనేది మీ సంపదను రెట్టింపు చేస్తుంది. మందారం ఆకుకి ధనాన్ని ఆకర్షించేటటువంటి గుణం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బు సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఇలా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే మందారం ఆకు చాలా అంటే చాలా బెస్ట్గా పనిచేస్తుంది. మందారం ఆకు అంటే ఆర్థిక సమస్యలను తొలగించటానికి చాలా నెంబర్ వన్గా పనిచేస్తూ ఉంటుంది. అటువంటి మందారం ఆకుతో ఈ యొక్క సంపూర్ణ chandragrahanam pournami ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే మీపై ఉండే నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఎందుకంటే సాధారణంగా ఆదివారం అంటేనే దృష్టి దోషాన్ని తొలగించేటటువంటి ఆదివారం రోజుల్లో మనం దృష్టి దోషాన్ని తొలగించుకోవటం కోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అలానే దృష్టిని కూడా తీస్తూ ఉంటాం కదా. అలానే ఆదివారం pournami chandragrahanam కాబట్టి ఈ రోజున మనం దృష్టి దోషాన్ని ఇంటి గుమ్మానికి అంటే మన ఇంటికి కూడా చాలా దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. ఇలాంటి నరదృష్టిని కూడా మనం తొలగించుకోవచ్చు. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటివి దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు నరఘోష నుండి కూడా బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. ఇలా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల దుష్ప్రభావాల నుండి తప్పకుండా బయటికి రావటానికి వీలు అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే మన మనకైతే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక మందారం ఆకుతో ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మందారం ఆకుని ఇంట్లోకి తీసుకొని రావాలి. ఆ మందారం ఆకుని పసుపు నీటిలో వేసి అందులో కొంచెం రాళ్ల ఉప్పు, కొంచెం ఆ పసుపు నీటిపైన వేసిన తర్వాత ఒక కొంచెం రాళ్ల ఉప్పు, అలానే అందులోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయండి.
అలా వేశాక దానిని మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపు కానీ ఇంటి ఉత్తర దిక్కున కానీ పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంట్లోకి ధనం అనేది ఆకర్షణీయం అవుతుంది, ధనాకర్షణ అనేది జరుగుతుంది. ఇక అలా పెట్టేసి మరుసటి రోజు వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. ఎందుకు అంటే గనక ఇలా మనం ఎప్పుడైతే మనం ఈ విధంగా పరిహారం చేసామో పసుపు, అలానే దొడ్డు ఉప్పు, మందారం ఆకు, పచ్చ కర్పూరం ఇవన్నీ నీరు ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించేవి కనుక ఇవి రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని ఎవరైతే చేసి పెడతారో గుమ్మానికి ఎడమవైపున అలాంటి వారి ఇంట్లోకి ధనం ఆకర్షణీయమవుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి chandragrahanam, దానితో పాటు chandragrahanam అలానే ఆదివారం, దానితో పాటు pournami చాలా అద్భుతమైన విశేషమైనటువంటి రోజు కనుక ఈ రోజున చేసే ప్రతి పరిహారం కూడా మన అదృష్టాన్ని పెంచుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.